హాయ్ హలో, ఎట్లున్నారు? Welcome back to my channel Akram vlogs. So ఇవాళ అయితే నేను దోశ పిండి అయితే చూపిస్తున్నానండి. ఎంతో ఈజీగా అండ్ ఎంతో టేస్టీగా అయిపోయే దోశ పిండి. సో దానికన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి త్వరగా. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చాయ్ గ్లాస్ మినప్పప్పుకి ఒక చాయ్ గ్లాస్ రేషన్ బియ్యం అయితే వేసేసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. కొంతమంది రేషన్ బియ్యాన్ని ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకుంటారండి, నాకైతే అలా నచ్చదు. నేనైతే ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీ దోశలు కావాలంటే క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్ దోశలు కావాలంటే సాఫ్ట్గా వస్తాయి ఒకే పిండితో. ఇప్పుడు ఈ మినపగుళ్ళని ఒక 2 to 3 times మంచినీళ్ళతో వాష్ చేసేసుకోండి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటెతోటి నేనైతే అన్నం వేసేసుకుంటున్నానండి. చాలామంది అటుకులు వేస్తారు, నాకు అటుకులు వేయడం అంటే ఇష్టం ఉండదు. సో అన్నం అయితే వేసేసుకుంటాను నేను ప్రతిసారి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నం అయితే అంతా కలిపేసుకోండి. ఇప్పుడైతే ఈ మినపగుళ్ళు అన్నం బియ్యం అంతా కలిసిపోయాయి కదండి. సో ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. నేనైతే మిక్సీ జార్ తీసేసుకున్నాను. మిక్సీ జార్లో అయితే ఈ మిశ్రమాన్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత పిండి అయితే పట్టేద్దామండి. చూస్తున్నారు కదా, పిండి అయితే రుబ్బుకునే ముందు ఈ క్వాంటిటీస్లో అయితే ఇలా ఉండాలండి. పిండి పట్టించేసుకున్న తర్వాత ఇలా ఒక బేషన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏంటక్కో పిండిలోనే దోశలు వేసేస్తున్నామంటారా? కాదండి, మా అమ్మ చెప్పింది ఇలా వేలుతోటి బాగా పిండిలో తిప్పడం వల్ల పిండి అనేది బాగా రుబ్బుతుందండి. రేపు పొద్దున కల్లా మీకే చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా వేలేసి తిప్పేసిన తర్వాత ఒక ప్లేట్ వేసేసి కప్పేయండి. రాత్రంతా నానబెట్టేయండి. ఈ నానబెట్టిన పిండి అయితే రేపు పొద్దున కల్లా బాగా పులిసిపోతుందండి. సో మరైతే నేను ఇక్కడ ప్లేట్ అయితే ఇలాంటి ప్లేట్ అయితే తీసేసుకున్నానండి. ప్లేట్ తీసేసి వెనక వైపుకి తిప్పేసి ఇలా అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత రేపు పొద్దునైతే మీకు చూపిస్తానండి. ఇలా 8 గంటల పొద్దున లేచి చూస్తే పిండి అయితే ఇలా ఉందండి. చూడండి ఎంత బాగా ఉబ్బిందో పిండి అనేది. ఇప్పుడు మీకు గరిటెతోటైతే చూపిస్తానండి. చూడండి చూడండి పిండి అనేది ఎంత బాగా ఉబ్బిందో. ఇక్కడ గరిటెతోటి చూస్తుంటే ఎయిర్ బబుల్స్ అయితే ఫామ్ అయ్యాయి లోపల. చూడండి, ఈ విధంగా పిండి వస్తే దోశలు అనేవి చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే ఈ పిండిని బాగా కలిపేసుకోండి. కింద నుంచి పైదాకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఎంత పిండి కావాలో అంత అయితే పెట్టేసుకోండి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు ఎంత పిండి అయితే ఇప్పుడు దోశలు వేసుకోవాలనుకుంటున్నారో అంత పిండిలో సరిపడినంత ఉప్పు, కొంచెం వంట సోడా అయితే వేసేసుకోండి. వంట సోడా అంటే ఇష్టం లేని వాళ్ళు వంట సోడాని అయితే స్కిప్ చేసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ అయితే ఈ ఉప్పు వంట సోడా బాగా పిండిలో కలిసిపోయేటట్టు గరిటెతోటి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోండి బాగా. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఎక్కువ సమయం అయితే పెట్టొద్దండి, వెంటనే దోశలు వేసేసుకోండి. నేనైతే స్టవ్ ఆన్ చేసేసి పెనం అయితే పెట్టేస్తున్నాను.
పెనం బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటెతోటి మీకు ఎంత మందంగా కావాలో అంత పిండి వేసుకొని పెనం మీద ఇలా అయితే రౌండ్గా చేసుకోండి దోశని. దోశలు క్రిస్పీగా కావాలనుకుంటే ఒకలాగా, సాఫ్ట్గా ఉండాలనుకుంటే ఇంకోలాగా పిండి వేసుకోవసరం లేదండి. ఇలా రెండింటి కలిపి ఒకే రకంగా పిండి అయితే వేసేసుకోవచ్చు. ఈ పిండితోనే సాఫ్ట్గా అయినా వస్తాయి, క్రిస్పీగా కావాలనుకున్నా వేసుకోవచ్చు. తర్వాత అయితే నేను ఈ దోశ మీద గడ్డు కారం అయితే వేసేసుకున్నానండి. ఇలా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత కోడిగుడ్డు అయితే పగలగొట్టేసి వేసేసుకుందాం. అట్టు ఒక సైడు బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇలా కోడిగుడ్డు అయితే పగలగొట్టేసుకొని అట్టు మీద అయితే వేసేసుకోండి. ఇక్కడ పైన చూపిస్తున్న విధంగా ఇలా కోడిగుడ్డు అయితే మొత్తం అట్టుకి బాగా అప్లై చేసేసుకోండి. కోడిగుడ్డు వేసిన తర్వాత పచ్చిగా ఉండకుండా అయితే కాసేపు ఇలా పెనం మీద కుక్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే పైన ఈ విధంగా చల్లేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ కూడా సైడ్స్ నుంచి బాగా అప్లై చేసేసుకోండి మీకు కావాల్సినంత. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత అట్టు అయితే బాగా కాలిపోయింది. సో ఫ్లిప్ చేసేసుకుందాం అట్టుని. ఇప్పుడు మీకు చూపిస్తాను, బ్యాక్ సైడ్ అయితే బాగా కాలిపోయి ఉందండి. సో నెక్స్ట్ అయితే ఫ్లిప్ చేసేసుకుంటున్నాను నేను మెల్లగా. ఇక్కడ చూపిస్తున్న విధంగా అట్టు అనేది బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే పెనం మీద బాగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా ఇలా అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ప్లేట్లోకి దోశని నేను. ఈ కారం ఎగ్ దోశ అనేది వేసుకోవడానికి చాలా ఈజీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే ఇంకో దోశ వేసేసుకున్నాను. చెప్పిన విధంగానే మీకు కావాల్సినంత పిండిని పెనం మీద వేసేసుకొని ఎలాంగేట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే 2 మినిట్స్ కాలిన తర్వాత పైన అయితే ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఇదైతే క్రిస్పీ దోశ వేద్దాం అనుకున్నానండి, అందుకే కొంచెం అయితే సిమ్లో పెట్టి కాల్చేసుకున్నాను. తర్వాత అయితే టోపీ దోశ వేసేసుకున్నాను. ఈ విధంగా మనకి సాఫ్ట్గా దోశలు కావాలన్నప్పుడు సాఫ్ట్గా, క్రిస్పీ దోశలు కావాలన్నప్పుడు క్రిస్పీగా ఒకే పిండితో అయితే వేసుకోవచ్చండి. రెండింటికి వేరే వేరే పిండి వేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా అయితే దోశ పిండి వేసుకోవచ్చు. చూసారు కదా, బాగా కాల్చుకున్నాను క్రిస్పీ దోశ కోసమని. సో ఈ విధంగా అయితే అందరూ క్రిస్పీ దోశలే ఇష్టపడుతున్నారండి. మా ఇంట్లో కూడా క్రిస్పీ దోశలే ఎక్కువ తింటారు. ఈ విధంగా ఈజీగా అయితే క్రిస్పీ దోశలు అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పెనం మీద నుంచి అయితే అట్టు తీసేసి ప్లేట్లో వేసేసుకుంటున్నానండి నేనైతే. ఈ దోశలలోకి పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక అయితే మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి.